కాశ్మీర్లో ఏం చేయాలనే విషయంలో ఇప్పటి వరకు కూడా స్పష్టమైన ప్రతిపాదనలు ఏవి కూడా
Wow, it came.
పెట్టు అవి.
దేశం ముందు కానీ
బ్యాక్గ్రౌండ్లో న్యూస్ పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు నేను లేను ప్రస్తుతానికి.
పార్లమెంట్ ఎలాంటి ప్రతిపాదన చేయలేదు.
నేను ఇప్పుడు జంతికలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో దానికోసం పిండి పట్టించుకొని వచ్చాను, నిన్ననే పట్టించుకొని వచ్చాను అనమాట.
చేతికి అస్సలు
ఏ నీకు పేపర్ పొద్దున్నే మార్చిన. సో ఇప్పుడైతే జంతికలు ప్రిపేర్ చేస్తాను. నువ్వు పిండి ఎందుకురా? పిండి
తీస్తున్నా.
జంతికలు ప్రిపేర్ చేస్తున్నా ప్రస్తుతానికి. నా చైన్ వస్తుంది బాబు, చైన్ వస్తుంది. దీనికోసం ఇప్పుడు పైసలు చెప్పిన ఉండు.
ఇప్పుడు చేయను ఉపయోగట్లేదా?
జంతికల కోసం పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నా. దీంట్లో శనగబ్యాళ్ళు వేయలేదు కదా, దానికోసం నేను శనగపిండి అయితే ఉంది అది వేసేస్తున్నా. అండ్ ఇప్పుడైతే కొంచెం టైం, కాఫీ కాదు ఈ టైంలో కాఫీ కాదు. అండ్ నేను వంట ఏం చేయలేదు మధ్యాహ్నం. నేను పొద్దున్న పప్పు చేశాను కదా, ఆ పప్పే ఉండిపోయింది అనమాట, అదే తినేసిన.
కొంచెం చేయకాడ.
పిల్లలు ఉన్నప్పుడు ఇలా స్నాక్స్ చేస్తూ ఉంటే నాకు కూడా చాలా డిస్టర్బెన్స్ చేస్తుంటారనమాట. ఇప్పుడు చూసారు కదా, సో ఇప్పటికి నేను దాదాపు ఒక 15-20 మినిట్స్ నుంచి నేను షూట్ చేస్తున్నాను, వాళ్ళు ఏదో ఒక డిస్టర్బ్ చేస్తున్నారు. ఇంక ఇట్లా అవ్వదులే అని చెప్పేసి నేను ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. అండ్ పిల్లలు ఇంట్లో ఉంటే ఇంక ఇంతేనండి, ప్రతి ఇంట్లో కూడా ఇంతే. అండ్ నేను స్నాక్స్ ఐటమ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో పిండి మొన్న పట్టించుకొని వచ్చాను. అండ్ ఇంక నేను పక్కన పెట్టేసాను అనుకోండి, అది అట్లాగే ఉండిపోతుంది, ఇంకా దాన్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు. సో ప్రస్తుతానికి కొంచెం శనగపిండి ఉంది, మొన్న బజ్జీ అయితే చేస్తున్నాం కదా మా బ్రదర్ వచ్చినప్పుడు, ఇంకా కొంచెం అయితే ఉంది, ఆ కొంచెం వేసేసి చేస్తున్నాను అనమాట. అండ్ నాకు స్వీట్ ఐటమ్స్ కానీ ఏదైనా స్నాక్ ఐటమ్ ఎక్కువ శాతం రాదు, వచ్చినంత వరకు నీట్గా చేస్తాను అనమాట. ఎక్కువ శాతం వచ్చేది నాకు జంతికలు అండ్ గులాబ్ జామ్ ఇట్లా చిన్న చిన్నవి అయితే వస్తాయి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇవైతే రెసిపీస్ చేస్తున్నాను, కానీ లేదంటే ఇంతకుముందు నేను బయట నుంచే తెప్పించుకోవడము, లేకపోతే ఎవరో ఒకరు చేస్తుంటారు కాబట్టి ఇచ్చి వెళ్తుంటారు అనమాట. అమ్మ వాళ్ళు చేసినప్పుడు లేకపోతే అత్తయ్య వాళ్ళు ఎవరో ఒకరు చేసినప్పుడు ఇస్తూ ఉంటారు. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. అండ్ దీంట్లో శనగపిండి వేసినాను, శనగబ్యాళ్ళు లేవు కదా, అందుకు సాల్ట్ కొంచెం చూసి వేసుకోవాలి, ఇప్పుడే వేసుకోవాలి మళ్ళీ టేస్ట్ తగ్గట్టుగా. తర్వాత మళ్ళీ మనం
సాల్ట్ వేసుకోవచ్చు.
పిండి అంతా అంటే చపాతి పిండిలాగా కలిపేస్తాం కదా, అప్పుడు తడిపేంత వరకు.
వాటర్ వేసి అవన్నీ వేసి కలిపినాక అర్థమైందా?
నేను చెప్పాలా నువ్వు చెప్తావా?
నేను చెప్తలే.
ఏం చెప్తున్నా? సాల్ట్ వేస్తున్నా, సాల్ట్ చూసి వేసుకోండి. అండ్ దీంట్లో కొంచెం కారం, దాంట్లో వామ్ ప్యాకెట్ ఉంది ఇడ్లీ.
నాకు తెలియదు.
మనం ఏం అడగలేదు.
నేను ఇట్లే పెడతా చూడు.
ఈ పాట గుర్తొస్తుందా?
అట్లే పెట్టు, నాకే పెట్టు.
పో తీసుకురాపో, వామ్ ప్యాకెట్ తీసుకురా.
యాడుందబ్బా?
నేను అవి జ్యోతి నుంచి తెచ్చినాను కదా, అవి తీసుకురాపో.
ఏమోబా, అక్కకి చెప్పు అక్క.
నేను పని చేసుకునే ప్రతిసారి ఇట్లా అడ్డం వస్తారు. అండ్ నేను పని చేసుకునేటప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారండి. నేను ఏమన్నా అందించామంటే మటుకు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటారనమాట. సో ఒకళ్ళు అందించేది ఉండదు, ఫైనల్లీ నేనే తెచ్చుకోవాలి, నేనే చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ కొంచెం మరీ చప్పగా ఉంటే బాగుండదు కదా జంతికలు, కొంచెం కారం యాడ్ చేస్తున్నా. ఇది చూడ్డానికి రెడ్గా ఉంది కానీ అంత కారం అయితే ఏం లేదు. సో కొంచెం సాల్ట్, కారము అండ్ కుకింగ్ సోడా ఉంటుంది కదా, సోడా ఉప్పు, అది అస్సలు యాడ్ చేయకండి. జంతికల్లో యాడ్ చేస్తే అది కొంచెం మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. సో బియ్యం క్వాంటిటీ ఎక్కువ ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది అనమాట, మనకి తినడానికి క్రిస్పీగా అనిపిస్తుంది. అండ్ ఆల్సో దీంట్లో బటర్ కూడా యాడ్ చేసింటే బాగుంటుంది, కానీ ఈసారి నేను బటర్ ఏం యాడ్ చేయట్లేదు, ప్లెయిన్గా చేసేస్తున్నాను అనమాట. అండ్ హాట్ వాటర్తో కలిపితే మనకి అది క్రిస్పీనెస్ ఇంకొంచెం మంచిగా వస్తుంది. సో మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా క్రిస్పీనెస్గా వస్తుంది అనమాట. అండ్ నేను ఇప్పుడు కొంచెం అంటే మనకు కలిపే విధానం తెలిస్తే హాట్ వాటర్ ఏం అవసరం లేదు, నేను కొంచెం కూల్ వాటర్తోనే కలిపేస్తున్నాను అనమాట. ఇది పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది అండి, అంటే చేసేటప్పుడు పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది కానీ తినేటప్పుడు అస్సలు అనిపించదు. అవి తింటూ ఉంటే అట్లా వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అండ్ నేను ఇది రెగ్యులర్గా ఏం చేయను, ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా ఫెస్టివల్ నాకు చెయ్యాలి ఓపిక ఉంది అన్నప్పుడు మటుకే చేస్తూ ఉంటాను అనమాట. సో రెగ్యులర్గా అయితే చెయ్యము, చేసినా కూడా తినే అంత సీన్ అయితే లేదు. సో ఏదో చేయాలంటే చేయాలి అంతే. ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం ఇచ్చే, మేబీ నేను ఊరు వెళ్తే మటుకు ఊరికి కూడా తీసుకొని వెళ్తాను. సో వెళ్తే ఇన్ కేస్ వెళ్తే అనుకుంటున్నాను వెళ్ళాలని. సో ఎలా ఉంటుందో ఏమో తెలియదు, బట్ మనకి ప్రైవేట్ ఎంప్లాయీస్ కదండి, ఎక్కువ హాలిడేస్ అట్లా ఉండవు. సో ఉన్న వాటితోనే కొంచెం అట్లా ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేయాలి. బట్ ఇంకా చూడాలి మరి హాలిడే ఎలా ఉంటుందో ఏంటో. సో పిండి అయితే ఇలా తడిపేసుకున్నాను. అండ్ మరీ మెత్తగా జోరుగా కలుపుకోకుండా కొంచెం ఇలా గట్టిగా కలుపుకుంటే బాగుంటుంది అనమాట, కొంచెం టేస్ట్ బాగుంటుంది అండ్ క్రిస్పీగా కూడా వస్తుంది. సో నేను ఎప్పుడు కలిపినా కూడా పిండి ఇలా కలిసిపోతుంది అనమాట, అది అట్లా కలిసి వచ్చేస్తుంటుంది. కొంచెం జోరుగా కాదు అండ్ మరీ గట్టిగా కాదు, కొంచెం నార్మల్గా సాఫ్ట్గా ఉంటుంది. సో ఇట్లా పెద్ద కడాయిలో పెట్టుకుంటే మనకి చుట్ట అనేది తిప్పడానికి వస్తుంది, ఆయిల్ పొంగకుండా ఉంటుందన్నమాట. మనం పల్లి నూనె అట్లా వేస్తే మటుకు ఆయిల్ ఖచ్చితంగా పొంగుతుంది, స్టవ్ మొత్తం గలీజ్ అయిపోతుంది. సో అయినా సరే మనం ఏదైనా ఆయిల్ వస్తువు ఏదైనా అంటే నూనె వంటకం ఏదైనా చేస్తే ఇల్లంతా ఆయిల్ అయిపోతుంది. అగో ఆల్రెడీ నేను సగం పోసేసి ఉన్నాను కింద, అదేంటో తెలియదు మరి జాగ్రత్తగా కింద పోయకూడదు అని అంటే కూడా అది కింద పోతూ ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ నేను ఇప్పుడే స్టవ్ కడిగి స్టార్ట్ చేశాను వంట. మళ్ళీ ఏదో ఒకటి పెడతానే ఉంటానండి. ఇంకా నాకు తప్పదు కదా ఈ క్లీనింగ్ అనేది. అంటే నా దగ్గర ఒక పాతది జంతికలు వేసేది ఉంటుంది కదా, ఇట్లా ప్రెస్ చేసి వేసేది, అది వేసుకుంటేనే బాగొస్తుందండి. దీంతో ఏంటంటే మరీ సన్నగా ఉంది, ఎక్కువ ప్రెస్ చేయాలన్నమాట. సో ఇది నేను ప్రెస్ చేసేలోపు అది మొత్తం పడిపోతుంది. దీంతో పెద్దగా అలవాట్లేదు కదా, అండ్ ట్రై చేస్తున్నా అనమాట. నా దగ్గర అది లేదు. నెక్స్ట్ టైం అంటే మా వారికి చెప్పాను తీసుకొని రమ్మని జంతికలు వేసేది. ఇప్పుడు కాదులేండి, ఒక 2 years back అప్పుడు తీసుకొని వచ్చారనమాట. అది కాస్ట్ వచ్చేసి అప్పుడు 150, కానీ ఇప్పుడు కాస్ట్ ఎక్కువే ఉంటుంది. అండ్ దీంట్లో పిండి ఎక్కువ పడుతుంది, కానీ ప్రెస్ చేయడానికి ఇంకొక మనిషి అయితే ఉండాలి. అంటే ఇది వేయడానికి ఒకరు, తీయడానికి ఒకరు, తినడానికి ఒకరు, ఇట్లా ముగ్గురు ఉంటే బాగుంటుంది. ఎందుకంటే తినడానికి టేస్టింగ్ చేయడానికి సాల్ట్, ఉప్పు, కారం అన్నీ సరిపోయిందా లేదా అని తెలియాలి కదా. అందుకోసం ఇంకొకరు కూడా ఉండాలన్నమాట టేస్ట్ చేయడానికి. సో ప్రస్తుతానికి నా ఒక్కదాన్నే వంటింట్లో వదిలేసరికి నాకు కూడా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతున్నాను. వాళ్ళందరూ ప్రశాంతంగా హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నారు, ఇందిరా మూవీ. సో మనకు నచ్చదు కదా, వెళ్ళి అర్జెంటుగా వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేపియాలన్నమాట వంటింట్లో. సో చూడాలి ఇప్పుడు ఫస్ట్ అయితే డిన్నర్ చేసిన తర్వాత ఇట్లాంటి పనులు ఏమన్నా ఉంటే పెట్టుకుంటాను. ఇక్కడ నా కుస్తీలు మామూలుగా లేవన్నమాట, దాన్ని పెడుతూ ఉన్నాను, అది ఓపెన్ అవుతూ ఉంది. సో ఇది ఇంకోసారి ఇట్లాంటివి తెచ్చుకోకండి, ఎందుకంటే ఇవి ఒక్కోసారి బాగా పనిచేస్తాయి, ఒక్కోసారి ఏమంటే మనం వాడుతూ ఉంటే బాగా పనిచేస్తాయి, వాడకుండా పక్కన పెట్టేసామనుకోండి ఇట్లా దెబ్బిచ్చేస్తాయి అన్నమాట. అందుకు దీన్ని కుస్తీ పడుతూ ఉన్నాను. అండ్ మా వారిని పిలుస్తూ ఉన్నాను కొంచెం హెల్ప్ చేద్దు రమ్మని చెప్పి. సో వచ్చినప్పుడు చేస్తారు. ప్రస్తుతానికైతే నేను స్టార్ట్ చేశాను అనుకోండి, ఇంకా ఆయన కూడా వచ్చి జాయిన్ అవుతారనమాట. ఒకటి రెండు వేసేసరికి, అంటే 1-2 ఆయిల్ వేసేసరికి నాకు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇంకా నేను దాన్ని ఆడ పడేస్తాను, ఇంకా తప్పకుండా ఆయన వచ్చి చేయాల్సిందే అనమాట. సో ప్రస్తుతానికి చూసారా ఎంత బాగా వేసేసాను. అండ్ నాకు ఆయిల్ వంట ఏదైనా చెయ్యాలి అంటే మటుకు నాకు కొంచెం భయం అనమాట. చాలాసార్లు ఆయిల్ మీద వేసేసుకున్నాను, అందుకు కొంచెం భయము, దీన్ని కొంచెం దూరంగా ఉంటాను. అందుకే అంటుంటారనమాట, ఎందుకు రానప్పుడు ఎందుకు పెట్టుకుంటావు అని చెప్పేసి. అట్లని మనం ప్రతిదీ బయట కొనలేం కదండి. ఇంకా ఇంట్లో పిండి వంటలు కూడా పిల్లలకి కొంచెం టేస్ట్ చూపించాలి కదా, అందుకోసం అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటాను. ఈ సంక్రాంతికి మీరేం చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ చాలామంది చాలా చాలా పిండి వంటలు అయితే చేస్తూ ఉంటారు, కానీ నాకు అంత ఓపిక లేదండి. చేద్దామని అన్నీ రెడీ చేసుకుంటానా, దాన్ని చూసేసరికి అమ్మ ఇన్ని చేయాలా అని చెప్పేసి నీరసం వచ్చి నిద్ర వచ్చేస్తుంది అనమాట. కాబట్టి నేను ఎక్కువ శాతం రిస్క్ పనులు అయితే ఏవి తీసుకోను, అన్నీ ఒకటేసారి పెట్టుకుంటే నాకు జ్వరం వచ్చేస్తుంది. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటాను అనమాట. ఇది వీలవుతుంది, ఇది చేయగలను అంటే మటుకు చేస్తా, లేదు అంటే రెడీ చేసి అక్కడ పడేసి వస్తాను అనమాట. ఆ టైప్ నేను. సో ఇంకా ఫైనలీ మా వారు రావాల్సిందే, ఇంకా రాలేదని ఎదురు చూస్తున్నాను అనమాట. మాటికి ఒక్కొక్కటి వేస్తున్నాను, వెళ్ళి పిలుచుకొని వస్తున్నాను.
అంటే ఒక్కదాన్ని చేసుకోవాలన్నా కూడా నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, వంటింట్లోకి ఎవరు రావట్లేదు హెల్పింగ్కి అని చెప్పేసి అదొక కోపం, కోపం కాదు ఫ్రస్ట్రేషన్. సో ఇది 1, 2 వేసేసి నేను బయటకు వెళ్ళిపోయాను అనుకోండి, ఇంకా ఆటోమేటిక్గా మా వారు రావాల్సిందే, రంగంలోకి దిగితే కానీ అది కంప్లీట్ అవ్వదన్నమాట. మిగతా లేడీస్ అందరూ ఎట్లా చేస్తారో నాకు కూడా అనిపిస్తుంది. ఒకటే రోజున అన్ని పిండి వంటలన్నీ కూర్చొని చేస్తారండి, ఎంత ఓపిక అనిపిస్తుందో. నాకు ఈ కొంచెం వంట చేసుకొని పని చేసుకునే లోపే చాలా పని చేసినంత ఫీలింగ్ వస్తుంది. కానీ పల్లెటూరులో ఆడవాళ్ళు బయట పొలం పని చేసి వచ్చి ఇంట్లో వంట చేసుకొని నిజంగా వాళ్ళ స్టామినా చాలా గ్రేట్ కదా. మనమైతే వేస్ట్ అండి, ఇంట్లో పని వరకే పరిమితం అనమాట, మనకు అంత పెద్ద పని అయితే రాదు. వంటింట్లో నా కుస్తీలు నేను పడుతున్నాను, పద్దాకా వచ్చి వాళ్ళని పిలుస్తూ ఉన్నాను అనమాట. వీళ్ళు మటుకు ఇక్కడ మూవీకి అతుక్కుపోయినారనమాట. సో ఇందిరా మూవీ ఇప్పటికీ 3 టైమ్స్ వేశారు, ఎన్నిసార్లు వేసినా కూడా చూడాలని అనిపిస్తుంది. మెయిన్ ఈ డైలాగు మీరు కూడా వినండి.
ఒకే కదారి పీకేస్తే పీక కోస్తా.
ఈ డైలాగ్ ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టము. అంటే ఫస్ట్ నుంచి నేను ఎప్పుడైనా మూవీ చూస్తాను కదా, ఇప్పటికి 3 టైమ్స్ వేసున్నారు. ఈ ఒక్క డైలాగ్ ఒకటి చూసేసి వెళ్ళిపోతాను అనమాట, ఎందుకంటే మనకు వేరే చూసే ఛాన్స్ ఇయ్యరు కదా. అండ్ నేను వంటింట్లోంచే చూసుకుంటూ కూర్చున్నాను. నాకు ఇందిరా మూవీలో ఉన్న ఈ సాంగ్స్ అంటే సాంగ్స్ అన్నీ చాలా ఇష్టము. అండ్ దీంట్లో ఆర్తి అగర్వాల్ చాలా చాలా ఇష్టం అనమాట. సో తను చనిపోయినప్పుడు కూడా నేను చాలా బాధపడ్డానండి, ఎందుకంటే చూడ్డానికి క్యూట్గా ఉంటుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ నువ్వు నాకు నచ్చవు, ఆర్తి అగర్వాల్ మూవీ ప్రతి ఒక్కటి చూస్తాను నేను. సో అంత బాగా ఇష్టం అనమాట తనంటే. అండ్ ఇప్పుడు పాత మెమోరీస్ అన్నీ గుర్తు చేసుకోవడం వేస్ట్లేండి, ఇంకా మన పని కంటిన్యూ చేద్దాం.
మసాజ్ చేసిన వెంటనే
దొంగలాగా తింటావు చూడు.
గమనిస్తారు. మీ పొట్ట 1 నుండి 3. ఈ నేల మీద ఇల్లు బాబు, ఇల్లు జీవితంలో.
ఇక్కడ ఏమైందంటే ఎంతసేపటికి పిలుస్తుంటే రాకుంటే ఇంకా నేను ఫైనల్లీ కొంచెం గట్టిగా అరిచేసేసరికి వచ్చారనమాట. అప్పుడు వచ్చినప్పుడు నాకు నీ జంతికలు వద్దు, నేను అసలు నోట్లో కూడా పెట్టుకుని నాకు వద్దంటే వద్దని చెప్పాడు. కానీ నాకు తెలియకుండా నేను ఇట్లా అంటే నేను కెమెరాలో చూస్తున్నాను, నేను ఇట్లా పిండి పెట్టుకుంటూ ఉన్నానా, తను తీసుకొని తింటున్నాడు అనమాట. అందుకు ఆ డైలాగ్ చెప్పాను అనమాట.
It all started on January the 10th in Cape Town.
సరే కట్ చేయంగా.
SA20.
ఒక పేపర్ పెట్టుకొని దోశ పేపర్ ఇద్దాం. ఇడ్లీ పేపర్ ఉందా? చుట్ట పెట్టుకొని వదులు.
నేను కింద కూర్చొని అన్ని పెట్టిస్తాను.
ఇప్పుడు నాకు పెట్టు పెట్టా.
అదండి ఫైనల్గా అట్లా ఇట్లా చేసి అట్లీస్ట్ ఒక 1 అవర్ ఇక్కడ దీనికోసం స్పెండ్ చేసి మా వాళ్ళని రాచి రంపాలు పెట్టి పిలిచి ఇక్కడ జంతికలు అయితే వేపిస్తున్నా అనమాట. ఆయన అంటున్నాడు, నేను మళ్ళీ జంతికలు దయచేసి పెట్టకు, ఇంకా లేదు నేను డ్రై ఫ్రూట్ది కజ్జికాయలంటే నన్ను నెత్తి మీద పెట్టు అని అంటున్నారు అనమాట.
అందుకు నేను సైలెంట్గా ఉండిపోయినాను. ఆ టైంలో నవ్వుతే మరీ బాగోదు. సో జంతికలు అయితే ఫైనల్లీ ఫినిష్ చేశాను. సో ఇదేనండి నేను తినడము, ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్. ఎందుకంటే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు తినాలని, నాకు ఫుడ్ అయితే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఏంది కానీ ఆయిల్ కాలని కొద్దిగా.
అదొకటి ఉంది కదా. సో కష్టపడి నేనైతే నైట్ అంతా 10, 10:30 అయిపోయింది మొత్తం. అంటే 7:30కి స్టార్ట్ చేస్తే 10:30కి అయిపోయింది అనమాట. అంటే కొంచెంసేపు ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ అట్లా చేసుకుంటూ వచ్చాం అనమాట. అండ్ ఫైనల్లీ జంతికలు అయితే రెడీ. సో చాలా యమ్మీగా ఉంది. నేను దీంట్లో బటర్ యాడ్ చేయలేదు, అంటే ఎక్కువ గార్లిక్ బటర్ అయితే బాగుంటుంది దీంట్లో టేస్ట్. నేను ఇంకా గార్లిక్ బటర్ అయితే యాడ్ చేయలేదు. కొంచెం లైట్గా మనం ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదు, ఒక 10 డేస్ అయితే సరిపోతుంది, అంతవరకు చేశాను అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్రిస్పీగా కూడా ఉంటుంది. చూసారా, సౌండ్ వినిపిస్తుంది కదా. సో చాలా బాగుంటుంది అండ్ ఈజీ ప్రాసెస్ కదా. పిండి పట్టించుకోవడం ఒకటి కొంచెము, దాని క్వాంటిటీ అనేది నేను అంటే పర్టికులర్గా ఇంత క్వాంటిటీ వేయాలని నేనేం అనుకోను. సో నాకు తోచింది వేసేస్తూ ఉంటాను అనమాట. పల్లీలు అయితే పల్లీలు కొంచెం టేస్ట్ బాగుంటాయి, అందుకోసం నేను ప్రతిసారి జంతికలు చేసిన ప్రతిసారి నేను పల్లీలు అయితే యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఫైనల్లీ జంతికలు అయితే రెడీ, ఒకటైతే రెడీ అయిపోయింది. అండ్ ఈ రోజు అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి అది కజ్జికాయలు అంటాం కదా, సో అది ప్రిపేర్ చేయాలని అనుకుంటున్నా. సో అవి తీసుకొని రావాలి. సో ఓకేనండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చిందా, నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.